మకర సంక్రాంతి సందర్భంగా పాఠశాలలో ఈరోజు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఆరు రోజులు సెలవులు ఇస్తున్నందున ఈరోజు మధ్యాహ్నం పిల్లలకు ముగ్గుల పోటీ నిర్వహించిన దానిలో అందరూ అమ్మాయిలందరూ పార్టిసిపేట్ అయ్యి బ్రహ్మాండమైనటువంటి ముగ్గులు వేయడం జరిగింది. కానీ పిల్లలలో ఎంత కళాత్మక శక్తి ఉందని చెప్పి మేము కూడా ఊహించలేదు. ఇలాంటి ముగ్గులు మరి ఇంకొకసారి కూడా మళ్ళీ వేయించి పిల్లలకు కూడా మేము ఇంకా తర్ఫీదు ఇవ్వాలని చెప్పి భావిస్తున్నాం. మా మేడమ్స్ కూడా వెంబడే ఉండి అందులో ఉండేటువంటి లోటుపాట్లను చెప్తూ ముగ్గులు సక్రమంగా వేపించి ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అసలు first prize Renuka Chandrika, second prize Nandini Soujanya, third prize Sirisha C S Sirisha అని చెప్పి ఇద్దరు పేర్లు శిరీషలే. ఇది సీనియర్స్ విభాగంలో. ఈ జూనియర్స్ విభాగంలో Aishwarya Satvika first prize, Vishnupriya Harika second prize, Rajeshwari Alkananda third prize రావడం జరిగింది. అయినా కూడా ఈ ప్రైజులతో కాకుండా కూడా మిగతా పిల్లలందరూ విద్యార్థులందరూ బ్రహ్మాండమైనటువంటి ముగ్గులు వేయడం జరిగింది. మరి ఇందుకు సహకరించినటువంటి పాఠశాల పనిచేసినటువంటి ఉపాధ్యాయ బృందానికి నా యొక్క శుభాభినందనలు తెలియజేస్తూ, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గ్రామ ప్రజలకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ సంతోషంగా క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను.